అందరికీ నమస్కారం అండి. జరిగిన విషయం ఏంటంటే, గడప రాంబాబు అనే వ్యక్తి జీవీఎంసీకి వెళ్ళి మాకు అన్ని పక్కాగా పేపర్లు అన్నీ ఉన్నాయండి, జిరాయితీ భూమి అని తేలిందండి. అయితే ఇది దీని విషయం మీద జీవీఎంసీకి వెళ్ళి ఆయన కొడతారా కొట్టరా అని చెప్పేసి మీరు యాక్షన్ తీసుకోండి, బిల్డింగ్ కొట్టేయండి అని చెప్పేసి జీవీఎంసీ ఆఫీస్కి వెళ్ళి మధ్యాహ్నం వరకు ఆయన కొడతారా కొట్టరా అని చెప్తే జీవీఎంసీ నుండి మాకు ఫోన్ వచ్చిందండి, మమ్మల్ని రమ్మని చెప్పేసి. అయితే మేము వెళ్ళామండి. వెళ్ళి టీపీఓ పేపర్లు చూపించామండి, పక్కా జిరాయితీ అని చెప్పేసి నేను పేపర్లు చూపిస్తుంటే ఆయన ఏం చెప్పేసి మీరు వెళ్ళి ఇలా మా విలేకరితో వెళ్ళి మాట్లాడుకోమని చెప్పారండి. చెప్తే నేనేంటంటే వాళ్ళు ఎవరి దగ్గర నా విలే విలేకరి దగ్గర నెంబర్ తీసుకొని నేను ఇంటికి వెళ్ళడం జరిగిందండి. ఇంటికి వెళ్ళి జరిగింది ఏంటంటే, నేను ఫోన్ చేసి, సార్ ఇది మా అమ్మగారు హార్ట్ పేషెంట్ అండి, ఆవిడ హాస్పిటల్ ఈ విషయం బిల్డింగ్ కొట్టేస్తారనే విషయం తెలిసి ఆవిడ పడిపోయిందండి. పడిపోతే ఆవిడ నేను హాస్పిటల్ జాయిన్ చేసుకొని నేను ఆయన ఇంటికి వెళ్ళి టీపీఓ గారు వెళ్ళమంటే నేను వెళ్ళి మాట్లాడానండి. సార్ ఇది ఫోన్ చేసి, సార్ ఇలా మా అమ్మగారు హార్ట్ పేషెంట్ అండి పడిపోయిందని నేను పక్క డాక్యుమెంట్స్ పట్టుకొని వచ్చాను సార్, మీ ఇంటి దగ్గర ఉన్నాను, మీరు ఒకసారి రండి సార్ అంటే ఆయన ఫోను పెట్టేసి పెట్టేసిన తర్వాత మళ్ళీ టీపీఓతో ఫోన్ చేసి మీరు ఎందుకు వెళ్ళారమ్మా ఏంటి అని చెప్పేసి ఆయనతో మాట్లాడించారండి. మాట్లాడించిన తర్వాత నేను ఎనిమిదిన్నర వరకు వెయిట్ చేసి గేట్ దగ్గర వెయిట్ చేసి మేము ముగ్గురమే వెళ్ళామండి. వెళ్ళి మా అమ్మ బాగా చెప్పుకుందామని వెళ్ళామని మా అమ్మగారు అప్పటికే ఆవిడ చావు బతుకుల మంది ఉందండి. నేను హాస్పిటల్ జాయిన్ చేసుకుని ఆయనకి ఈ విషయం చెప్దామని వెళ్ళానండి. టీపీఓ గారు వెళ్ళమంటే నేను వెళ్ళానండి. ఆ వెళ్ళినందుకు దౌర్జన్యంగా దౌర్జన్యం చేశారని చెప్పేసి దువ్వాడ పోలీస్ స్టేషన్లో మా మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారండి. ఇది ఎంతవరకు న్యాయం నాకు తెలియదు. మళ్ళీ మార్నింగ్ దువ్వాడ పోలీస్ స్టేషన్ నుండి నాకు ఫోన్ వచ్చిందండి, అమ్మ ఇలా మేము ఎందుకు కంప్లైంట్ వచ్చిందమ్మా రండి అమ్మని చెప్తే ఇరవై మందిని విలేకరులు తీసుకొని వాళ్ళు వచ్చారండి. ఆయన నేను మా అమ్మగారిని హాస్పిటల్ జాయిన్ చేసి నేను ఎనిమిదిన్నరకి వెళ్ళానండి స్టేషన్. ఫోన్ రాగానే ఎనిమిదిన్నరకి వెళ్తే ఆయన పన్నెండున్నర వరకు రాలేదండి. పన్నెండున్నరకి నుండి ఇరవై మందిని విలేకరులతో తీసుకొచ్చి నేను దౌర్జన్యం చేశాను అని చెప్పేసి నా మీద కంప్లైంట్ ఇచ్చారండి. ఇది ఎంతవరకు న్యాయమో నాకు తెలియదండి. నా పక్కా డాక్యుమెంట్స్ అన్నీ నేను ఉన్నాయి. నేను బ్యాంక్ లోన్లు పెట్టుకొని నాకు పిల్లలు కూడా నా పిల్లలు ఫీజులు కట్టుకోలేని పరిస్థితిలో నేను కూడా ఉన్నానండి. ఇది తక్షణమే మేము ఎమ్మెల్యే గారు కానీ సిపిఓ కానీ వీళ్ళందరూ కలిసి నాకు న్యాయం జరగాలి. ఇలా నాలాంటి వాళ్ళు ఎంతోమంది నలిగిపోతున్నారండి. కొంతమంది విలేకరులు అందరూ నేను చెప్పట్లేదండి, కొంతమంది నాకు చాలా గౌరవం ఉండేదండి. విలేకరు అంటే నేను న్యూసే చూస్తానండి. నేను నేను ఎప్పుడు టీవీ పెట్టుకున్నా నేను న్యూసే చూస్తాను. అలాంటిది నాకు అసహ్యం వేసింది విలేకరు అంటే ఇంత దౌర్జన్యంగా. నాకు రెండు లక్షలు ఇవ్వమని చెప్పారండి. ముందంతా అందరితో నడిపించారండి. నడిపిస్తే నేను ఇవ్వననే చెప్పానండి. నేను నా బిల్డింగ్ నాది, నా జిరాయితీ భూమి నేను కట్టుకున్నాను, లోన్లు పెట్టుకొని అప్పులు చేసుకుని ఇల్లు అమ్ముకొని నేను రెంట్కి వచ్చి ఉంటున్నానండి. నా పిల్లల ఫీజు స్కూల్ ఫీజు కూడా కట్టుకున్నా నేను ఈఎంఐలు కట్టుకుంటున్నానండి. ఒక తన హార్ట్ పేషెంట్ అండి. నేను ఇవన్నీ పడుతుంటే ఒక విలేకరు అంత దౌర్జన్యంగా మా మీద కేసు ఫైల్ చేసి నేను కూడా గాజువాక స్టేషన్కి వెళ్ళి నేను కంప్లైంట్ ఇచ్చానండి. ఇస్తే వాళ్ళు ఏంటంటే వాళ్ళు అదే ప్రూఫ్లు అవి అడుగుతున్నారండి. విలేకరులు ఎలా డబ్బులు అడుగుతారు మీ అందరికీ తెలుసండి. వాళ్ళు మేము ప్రూఫ్లు అంటే తెమ్మంటే మేము ఎక్కడ నుండి అది సమాజానికి అందరికీ తెలుసండి విలేకరులు ఎలా డబ్బులు అడుగుతారు ఏంటి. అలాగే నాకు కొంతమంది విలేకరులు కూడా కలవడం జరిగిందండి. నా పేపర్లన్నీ చూపించాను. చూపిస్తే వాళ్ళు ఏంటన్నారంటే, అమ్మ ఓకే నువ్వు చూసావు నీదంతా జరైతే అని చెప్పేసి, నువ్వు నీ బిల్డింగ్ నువ్వు కట్టుకున్నావు ఓకే అమ్మ అని చెప్పేసి ఆయన అందరూ అన్నారండి. కొంతమంది నాకు సపోర్ట్ చేశారండి, చెప్పారండి. అలాగే ఈయన కూడా అనుకుంటారని నేను ఇంటికి వెళ్ళడం జరిగిందండి. ఇది కాకుండా ఆయన స్టేషన్లో ఏంటన్నారంటే, దౌర్జన్యం చేశారు, ఇరవై మందిని రౌడీలు తీసుకొచ్చి నేను కొట్టించిపోయారు అది ఇది అని చెప్పి అక్రమంగా నా మీద కేసులు పెట్టారండి. దానివల్ల మా అమ్మగారు నేను ట్రీట్మెంట్ చేసుకోలేని పరిస్థితిలో కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ఈమె జాయిన్ చేసి ఒక పక్క ఈమె ట్రీట్మెంట్ చేసుకున్నాను. పోలీస్ అక్కడ కొంతమంది విలేకరులు కూడా ఒక ఆడపిల్లని కూడా చూడకుండా నేను క్షమించమని కూడా అడిగానండి. నా దగ్గర అన్నీ ఉన్నా సరే నేను ఇంటి మీదకి వెళ్ళడం తప్పు అని అన్నారని చెప్పేసి నేను క్షమించమని కూడా అడిగానండి. అడిగితే వాళ్ళు ఏంటంటే వాళ్ళు కూడా వల్గర్గా మాట్లాడి నా మీద తిరగబడ్డారండి. అక్కడ పోలీస్ స్టేషన్లో ఏం జరిగిందో, అక్కడ నేను ఎలా పడిపోయినా తర్వాత నేను హాస్పిటల్కి తీసుకెళ్లారండి.
ఇంటి మీదకి మీరు మామూలుగా ఇది టీపీఓ టీ అంతేగాని మీరు దాడి చేయడానికి వెళ్ళలేదు.
టీపీఓ వెళ్ళమంటే వెళ్ళామండి. అది కూడా మేము దాడి చేయడానికి అయితే వెళ్ళలేదండి. మేము సామాజిక ప్రజలు అండి. మేము అంత దాడి చేసి ఇదే మేము అప్పుల బాధలు కట్ తట్టుకోలేక ఇప్పుడు ఈవిడ మా అమ్మ అమ్మగారికి హాస్పిటల్ ఫీజు కట్టలేక నేను గవర్నమెంట్ హాస్పిటల్ చూపించానండి. ఇది మాలాంటి పేదలకు అన్యాయం జరుగు, నాలాంటి నా ఫ్యామిలీ నేను ఇప్పుడు ముందుకు రావడం ఏంటంటే నేను ఎంత నరకం అనిపించానో, ఎంత బాధపడ్డానో నాకే తెలియాలి, నా ఫ్యామిలీకి తెలియాలి. నాలాంటి ఫ్యామిలీలు ఎన్నో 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 నలిగిపోతున్నారండి. విలేకరులు కూడా నాకు సపోర్ట్ చేసి నాలాంటి పేదల్ని మీరు రక్షిస్తే మీకు నిజంగా ఒక విలేకరు అంటే దండం పెట్టి స్థితి మీద తెచ్చుకోండి. ఎందుకంటే నా బాధ అలాగా ఉందండి. నేను ఎంత టార్చర్ పడ్డాను అంటే ఈరోజు నా నా ఏడుపు నా కట్ నా కళ్ళల్లో రక్తం వచ్చింది. నా ఫ్యామిలీ, నేను చిన్న పిల్లల్ని వదులుకొని ఫీజులు కట్ నేను పిల్లల్ని కూడా స్కూల్ మానిపించుకున్నానండి. అంత దారుణంగా ఉంది.
మీ పైన తప్పు మీ పైన తప్పుడుగా వార్తలు రాసిన వ్యక్తి రాంబాబుపై కేసు నమోదు చేసి మీకు న్యాయం చేయాలని కోరుకుంటున్నారు.
గూడు గడప రాంబాబు అనే వ్యక్తి ఇప్పటికి కూడా మమ్మల్ని గురి చేస్తున్నాను.
పేపర్ పేపర్ పేరమ్మా, పేపర్ పేరు.
బయట పేపర్ రేపటి హృదయం గడప రాంబాబు గారు మమ్మల్ని ఇప్పటికి కూడా గురి చేస్తున్నారండి. ఇది కక్షపూర్వకంగా జరుగుతుంది ఏంటని తెలియదు కానీ ఇప్పుడు కూడా ఆయన మా మీద కక్షపూర్వకంగానే బెదిరింపులు కూడా మాకు జరుగుతున్నాయండి.
ఇప్పుడు ఏసీపీ గారు, సిపి గారు మీకు న్యాయం చేయాలి విచారణ చేసి.
ఏసీపీ గారు, సిపి గారు నిజాన్ని విచారణ చేసిన తక్షణమే నేను ఏదైనా మాకు వెళ్ళి తప్పుంటే మా మీద కూడా యాక్షన్ తీసుకోండి. కానీ ఈ విషయం మీద మా పేదల పాటు మీరు అందరూ యాక్షన్ తీసుకొని ఎం ఎమ్మెల్యే గారిని కూడా కలవడం జరిగిందండి.
ఎమ్మెల్యే గారు కూడా మీరు ఏమైనా అడగాల.
ఆయన కూడా మాకు న్యాయం చేస్తారని చెప్పారు. మీరు కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా మేము మళ్ళీ తీసుకొని వెళ్తాము. ఆమె విలేకరులు అందరికీ నేను నమస్కరించి చెప్తున్నాను, నాకు మీరు సపోర్ట్గా నుంచోండి అన్న. నాలాంటి ఆడపిల్లలు ఎంతో మంది నలిగిపోతున్నారు, నాలాంటి ఫ్యామిలీలు ఎన్నో రోడ్డు మీద పడుతున్నాయి, లోన్లు కట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. నా ఫ్యామిలీ కూడా ఈరోజు ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చింది. కానీ మీరు న్యాయం జరగాలి, నా ఫ్యామిలీతో పాటు ఎన్నో ఫ్యామిలీలు సఫర్ అవుతున్నారు, వాళ్ళందరికీ న్యాయం జరగాలని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను అన్న. మీరందరూ నాకు సపోర్ట్గా నుంచోండి.
మీరు టీపీఓ, జీవీఎంసీ టీపీఓ వెళ్ళమంటే వెళ్ళారు తప్ప ఇంటికి వెళ్ళి కలవమన్నారా మిమ్మల్ని?
టీపీఓ టీపీఓ గారు వెళ్ళ అంటే నేను వెళ్ళానన్నా, వెళ్ళి కలవమన్నారు. వాళ్ళు వెళ్ళి కలవమంటే కలవడం జరిగిందన్న, లేకపోతే నేను వెళ్ళడం కూడా ఉద్దేశపూర్వకంగా ఆయనకి మాకు అసలు కక్షలు పక్షులు ఏం లేవన్నా.
ఉద్దేశపూర్వకంగా అయితే ఏదో దాడి చేయడానికి మీరు వెళ్ళలేదు.
నేను ఆయన ఈయన కలవమంటేనే వెళ్ళి ఆయన కలవ కలిశానన్న. ఈయనకి కూడా నేను డాక్యుమెంట్స్ చూపిస్తాను, టీపీ గారు చూడండి.
కలవడానికి వెళ్తే ఏదో దాడి చేయడానికి వచ్చారని మీ మీద ఫిర్యాదు చే- కంప్లైంట్ ఇచ్చి ఫిర్యాదు చేశారు.
దాడి చేయడానికి వచ్చారు అలాగని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చి మా పేరు మా మీద అన్యాయంగా కేసు ఫైల్ చేశారన్న, ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఇది ఎంతవరకు న్యాయమో మీరే చూసి మాకు న్యాయం జరిపించవలసిందిగా కోరుతున్నాం.
సిపి సిపి గారికి, ఏసీపీ గారికి మీరు మీకు.
సిపి గారు, ఏసీపీ గారు, మీరు ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకొని వెళ్ళి మీకు మీరు మాలాంటి పేదలకు న్యాయం చెయ్యండి. మాలాంటి ఎంతోమంది బాగుపడతారు. మా వల్ల చాలా పబ్లిక్ కూడా చాలా మంది న్యాయం చేశారని అనుకుంటారన్న. మీరు మాత్రం మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. కూడా రెడీగా ఉందని ఆయన ఇంకా మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఆ గడప రాంబాబు అనే వ్యక్తి నుండి మమ్మల్ని కాపాడి.